రాజకీయ నాయకులు నేను చాలామందిని చూశాను, కానీ మీ అంత యాక్టివ్గా ఒక యువకుడు లాగా అసలు మీరు మాట్లాడుతుంటే నాకు ఒక రకమైనటువంటి అసూయ కలుగుతుంది. భగవంతుడు మీకు ఇంత శక్తినిచ్చాడు. నేను ఒక టీచర్గా ఒక గంట సేపు చెప్పిన తర్వాత రెస్ట్ తీసుకోవాలని కోరుకుంటా. నేను మీ యొక్క స్పీచ్ ఎప్పుడు వింటా, అసలు ఎప్పుడు కూడా అలసట కానీ దాంట్లో తప్పులు కానీ ఎక్కడ దొరికినట్లు నాకు కనిపించలే. కానీ భగవంతుడు మీకు ఇలాంటి వాగ్దాటి ఇచ్చినందుకు, శక్తిని ఇచ్చినందుకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక సోషల్ స్టడీస్ టీచర్గా నాకు ఒక డౌటు నా మదిలో లెగుస్తుంది. ఎందుకంటే నేను ఈ మధ్య సంక్రాంతి సెలవులకి హైదరాబాద్ వెళ్ళే, ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలే. పన్నెండు గంటల తర్వాత హైదరాబాద్ వెళ్తే మా అల్లుడు కారులో తీసుకెళ్తుంటే అసలు సింగపూర్ ఎలా ఉంటుందా, అమెరికా ఎలా ఉంటుందా, జపాన్ ఎలా ఉంటుందా అని నేను నాకు అనిపించింది. అంత అభివృద్ధి చేశారు. సరే, ఇప్పుడు మీరు నా సందేహం ఏంటంటే జనాభా నిర్వహణ చేయాలి మనం. మీరు ఇప్పటికే సంక్షేమ పథకాలు అభివృద్ధిలో చాలా ముందుగా ఉన్నారు. మరి జనాభా నిర్వహణ అతిగా పెరిగితే ఇలాంటి హైదరాబాద్ లాంటి పట్టణాలను మనము ఎక్కువగా అభివృద్ధి చేయవచ్చా, సంపద సరిపోదా లేదా అనేది నాకు ఒక డౌటు. ఎందుకంటే నేను పక్కా పల్లెటూరు నుంచి వచ్చా. ఇప్పటికీ విద్య, వైద్యము, ఆరోగ్యము ఈ రంగాల్లో పల్లెటూరులో ఇంకా చాలా అభివృద్ధి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి దానికి సంపద కావాలి. ఆ సంపదని సృష్టిస్తారు మీరని నాకు నమ్మకం ఉంది. మరి మా పల్లెటూర్లు కూడా ఆ హైదరాబాద్ లాగా కళకళ ఆడాలని, ఒక సింగపూర్ లాగా పల్లెటూర్లు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా అవటానికి సంపద సరిపోతుందా లేదా అనేది నా ఒక doubt sir. Thank you.
Thank you brother. నువ్వు అనింది ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సహజ వనరులు, మానవ సహజ వనరులు నిర్మాణం చేసే దాంట్లో మానవుల యొక్క పాత్ర, దాన్ని ఏ విధంగా కన్వర్ట్ చేయడంలో కానీ. మూడవది మానవ వనరులు. నా లెక్క ప్రకారం అన్నింటికంటే గొప్పది మానవ వనరులు. నేను ఒక మాట మీకు చెప్పాను, right time, right leader, right place, Narendra Modi గారిని. ఒక దేశానికి కానీ, ఒక కుటుంబానికి కానీ, ఒక గ్రామానికి కానీ, ఒక కంపెనీకి కానీ leader is very very important. నిన్న కూడా మాట్లాడుతూ బిల్ గేట్స్ ఒక మాట అన్నాడు, ఇంకా వంద సంవత్సరాలైనా ఏఐ వస్తుంది, క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది, సృజనాత్మక శక్తి రాదు. అది ఇవ్వాలంటే మనుషులే ఇస్తారని చాలా స్పష్టంగా చెప్పాడు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కొన్ని దేశాలు ఏజింగ్ ప్రాబ్లంతో సతమతం అవుతున్నాయి. వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి, ఆస్తులున్నాయి, సంపద ఉంది. కనీసం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలంటే, మందులు ఇవ్వాలంటే రోబోస్ కూడా వచ్చాయి. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. రోబో is a robo, మనిషి is a మనిషి. మనిషిని రీప్లేస్ చేసేది ఇప్పుడే కాదు, భవిష్యత్తులో కూడా ఏది రాదు. ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సంపద మనం సృష్టించేది. మీరు ఒక మాట అన్నారు, హైదరాబాద్. నేను ముఖ్యమంత్రి అయ్యాను. అయినప్పుడు నేను ఆలోచించాను, నాకు చాలా సమస్యలు ఉన్నాయి ఆ రోజు. ఆ రోజు సమస్యలు మీరు చూస్తే జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇచ్చేవాడిని. నేను అందరికీ చెప్పాను, నన్ను నమ్మారు. తొమ్మిదేళ్లు సమయం ఇచ్చారు. బెస్ట్ పాలసీస్ క్రియేట్ చేశాను, పబ్లిక్ పాలసీ. అందుకే ఒక మాట చెప్తున్నా మీ అందరికీ, పబ్లిక్ పాలసీ అనేది డెడ్లీ కాంబినేషన్. ఇక్కడే ఎకనామిక్ అడ్వైజర్ గారు ఉన్నారు ప్రధానమంత్రి గారికి. ఒక రాజకీయంగా ఉండే ఒక వ్యక్తి కానీ పార్టీ కానీ పబ్లిక్ పాలసీ తీసుకొస్తే ఆ పబ్లిక్ పాలసీ ద్వారా ఎనలేనటువంటి సంపద కానీ ఎంపవర్మెంట్ కానీ సమాజానికి జరుగుతుంది. హైదరాబాద్లో నేను ఒక్క రూపాయి రాష్ట్ర బడ్జెట్లో ఖర్చు పెట్టలేదు. నాకు హైదరాబాద్లో గవర్నమెంట్ ల్యాండ్స్ ఉండేటివి, నిజాం ల్యాండ్స్ అన్నీ. ఆ ల్యాండ్స్ ఇచ్చి నీళ్లు లేని ప్రాంతానికి నీళ్లు తీసుకొచ్చాను. ఎవరు సాధ్యం కాదనుకుంటే కృష్ణా జలాలు నైన్ మంత్స్లో తీసుకొచ్చాను. కరెంటు లేకపోతే కరెంట్ ఇచ్చాను. ఆ రోజు అనేవాళ్ళు హైదరాబాద్ చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి జిల్లా మోస్ట్ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్. ఇరవై ఐదేళ్లలో రంగారెడ్డి జిల్లా highest per capita income in the country. Bombay కాదు, ఇంకొకటి కాదు, రంగారెడ్డి జిల్లా. వై? ఆ సంపద అక్కడ సృష్టించాం. Government of India economic reforms వచ్చినాక పీపీపీ మోడల్స్ వచ్చాయి. మనం డబ్బులు పెట్టడం లేదు, అవకాశాలు ఇస్తున్నాం. వాళ్ళు పీపీపీ మోడల్లో క్రియేట్ చేశారు. ఒక hitech city P P P model, I T companies వచ్చాయి, బయోటెక్నాలజీ పార్క్ వచ్చింది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒక్క రూపాయి లేకుండా కడితే ఈరోజు పదిహేడు శాతం హైదరాబాద్ అభివృద్ధికి ఒక ఎయిర్పోర్ట్ సహకరిస్తూ ఉంది. ఒక ఔటర్ రింగ్ రోడ్ వేసాం, నూట అరవై ఐదు కిలోమీటర్లు. అది హైదరాబాద్కు ఒక వడ్డాణ మారిగా తయారయ్యే పరిస్థితి వచ్చింది.
ఈరోజు మీరు ఒక మాట అన్నారు, హైదరాబాద్లో నాకు తొమ్మిది తొమ్మిది సంవత్సరాల అవకాశం ఇచ్చారు, నేను ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేశా. అది అయిన తర్వాత ఏమైంది? నేను ఓడిపోయిన తర్వాత పదేళ్లు పట్టింది నాకు తిరిగి రావడానికి. అదే కానీ రెండు వేల నాలుగులో మళ్ళీ గెలిచి ఉండుంటే ఈరోజు తెలుగు జాతి ఎక్కడుండేదో ఒక్కసారి ఊహించుకోమని మిమ్మల్ని కోరుతున్నా. నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయేవాళ్ళం. అప్పుడు వేసిన ఫౌండేషన్తో సింగపూర్ కంటే బెటర్గా, దుబాయ్ కంటే బెటర్గా హైదరాబాద్ వచ్చింది. విభజన జరిగింది. ఇక్కడికి వచ్చి దానికంటే బెస్ట్ సిటీ ఇక్కడ కట్టేవాళ్ళం. విశాఖపట్నం తయారయ్యేది, తిరుపతి తయారయ్యేది, రాష్ట్రం మొత్తం అభివృద్ధి అయ్యేది. అందుకే ఈరోజు మీకు మీకు అందరికీ ఇక్కడ టెంట్లో వేసి ఇక్కడ కూర్చొని పెట్టారంటే ఏ కార్యక్రమం జరిగినా అమరావతి నుంచే చేయాలనే దృఢ సంకల్పంతో తొందరలోనే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరగాలని ఇక్కడే పెట్టాను. మీకు అష్యూరెన్స్ ఇస్తున్నా, డెఫినెట్గా ఆంధ్రాకు ఈ శక్తి ఉంది. సమస్యలు తాత్కాలికం, సమస్యల నుంచే పరిష్కార మార్గాలు ఎత్తుక్కోవాలి. జపాన్ లాంటి దేశం రెండో ప్రపంచ యుద్ధంలో పూర్తిగా స్మాష్ అయిపోయి ఆ బూడిద నుంచే ఈరోజు చూస్తే ఒక బ్రహ్మాండమైన దేశంగా తయారైందంటే పట్టుదల. మన వాళ్ళు తెలివిలో తక్కువ కాదు. నేను ఒకటే హామీ ఇస్తున్నా, మీకు ఏమాత్రం అనుమానం అవసరం లేదు. జనాభా అవసరం. జనాభా లేకపోతే ఎవరికోసం పనిచేయాలి? ఇప్పుడు నేను చెప్పాను వన్ పాయింట్ సెవెన్ మన యొక్క ఫెర్టిలిటీ రేట్, రెండు పాయింట్ ఒకటి ఉంటే రీప్లేస్మెంట్ లెవెల్. ఇప్పటికే పాయింట్ ఫోర్ పర్సెంట్ తగ్గిపోయాం. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిసే లోపల ఇది వన్కి వస్తుంది. ఇప్పుడే చాలామంది యువతంతా అబ్రాడ్ వెళ్ళిపోయారు. కొన్ని గ్రామాల్లో ముసలి వాళ్లే ఉండే పరిస్థితికి వచ్చారు. రేపు కానీ ఇది కూడా జరిగితే ఇంకెక్కడో మనుషులు ఉండరు, ఊర్లు ఊర్లే పేర్లు మార్చుకోవాల్సి, ఊరే కనపడదు, ఆ ఊరు పేరే ఉండదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ జనాభా నిర్వహణ చేద్దాం, రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా చేసుకుందాం. అది మన చేతల్లో ఉందని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. మీకు ఏమాత్రం అనుమానం అవసరం లేదు. జనాభా కావాలి, దీనికి డబ్బులు కూడా ఖర్చు పెడతాం. అందుకే ఒక చిన్న పాలసీ మీకు ఎగ్జాంపుల్, ఏడు మంది ఉండే పిల్లలుంటే ఏడు పదహైదు వేలంటే లక్షా ఐదు వేలు తల్లికి వందనం కింద ఒక కుటుంబానికి ఇచ్చామంటే అది ఈ ప్రభుత్వానికి జనాభా నిర్వహణ పైన ఉండే కమిట్మెంట్.
మీరు కూడా నేను చాలా పాలసీలు తీసుకొస్తాను. ఇప్పుడు ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అన్నారు, అవన్నీ కూడా ఏం చేయాలి అన్నీ ఆలోచిస్తాం. మీరు కూడా ఆలోచించండి. మనం దీన్ని ఒక ట్రెండ్ సెట్టర్ కింద తీసుకెళ్దాం.
Good af sir. Good afternoon, sir. Sir, I'm a re-employed ex-serviceman teacher, social studies. Sir, దేనికైనా సరే పిల్లలు కనాలి అంటే ఈ రోజుల్లో ఖర్చులు ఇవన్నీ మీకు తెలిసిన విషయమే. అన్నిట్లకి గవర్నమెంట్ సపోర్ట్ చేయటం అనేది I think it's very difficult. Education సిస్టంలో నేను అబ్జర్వ్ చేసిన దాన్ని ఏంటంటే, ఎడ్యుకేషన్ సిస్టంలో మనం వొకేషనల్ ఎడ్యుకేషన్కి higher education it is increasing by leaps and bounds in Andhra Pradesh. కానీ ఈ వొకేషనల్ ఎడ్యుకేషన్ మీద ఇంకొంచెం మనము కాన్సన్ట్రేట్ చేసినట్లయితే జ- ఈ యొక్క పిల్లలు కానీ ఎవరైనా సరే కొంచెం తొందరగా సెటిల్ అయ్యి ఎకనామిక్ ఇండిపెండెన్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా they can think of having more children. That's what I feel, sir. And one more thing is that since you are a genius, that's startups గురించి నేను స్టార్టప్స్ గురించి కూడా ఎడ్యుకేషన్ సిస్టంలో ఇన్కల్కేట్ చేయగలిగినట్లయితే ఆంధ్ర will develop. And నా ఉద్దేశం ఏంటంటే ఫ్యూచర్లో అమెరికాకి మనవాళ్ళు వెళ్ళటం కాదు sir, the Americans will come here for having jobs here. So if you are here in Andhra Pradesh and Modiji at the center, I- I'm, I'm dead sure that uh, India will uh, prosper and it will become Vishwaguru. Thank you.
Thank you brother, నువ్వు చెప్పింది కరెక్ట్. వొకేషనల్ కోర్సెస్కి హై స్కూల్ నుంచి కూడా స్టార్ట్ చేస్తున్నాం, డెఫినెట్గా చేపిస్తాం. భవిష్యత్తు ఈరోజు అందరూ మీరు రాసి పెట్టుకోండి, ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తుంది. బ్లూ కాలర్ అంటే కార్పెంటరు, మెకానిక్, ప్లంబరు, డ్రైవరు ఇలాంటి ఉద్యోగాలన్నీ. అదే సమయంలో వైట్ కాలర్ లేబర్ అంటే IT లేకుంటే ఇలాంటివన్నీ ఉంటాయి. రాబోయే రోజుల్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఎవరికి ఏ పని కావాలన్నా అవతల వాళ్ళు సమయం ఉంటే పని చేస్తారు. అంటే రాబోయే రోజుల్లో డ్రైవర్ ఈరోజు ఇరవై నాలుగు గంటలు పెట్టుకుంటున్నాం, లేకుంటే నెలవారీగా పెట్టుకుంటాం, సంవత్సరం పెట్టుకుంటాం. రేపటి నుంచి అట్లా ఉండరు. రోజు రోజుకు మారి గంటకు ఒక డ్రాప్ చేయాలంటే డ్రైవర్ వస్తాడు, డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు, లేకుంటే ఒక మూడు గంటలకు వస్తారు. ఒక ప్లంబర్ మీకు పని ఉంటే మెసేజ్ పెడితే వస్తారు. ఎవరిని పిలవాలన్నా మీరు కూడా రేటింగ్ చూసుకొని హై రేటింగ్ ఎవరికుంటే వాళ్ళనే పిలుస్తారు. అంటే ప్రజలు ఆమోదించిన వ్యక్తిని మీరు పిలిచి పని చేయించుకుంటారు క్వాలిటీ సర్వీస్ కోసం. IT మీరు బయట పోవాల్సిన పని లేదు. మారుమూల గ్రామంలో మీరు కూర్చొని ఒక IT company startup చేయొచ్చు. మీకు శక్తిని బట్టి ప్రపంచం మొత్తం ఇప్పుడు ఊబరైజేషన్ ఉంది. మొన్నే గుంటూరు కుర్రాడు, వాళ్ళ నాన్న ఇక్కడే పుట్టాడు, నిజామాబాద్కు మైగ్రేట్ అయ్యాడు, తెలుగుదేశం పార్టీలో పనిచేసేవాడు. నన్ను చూస్తే పిల్లల్ని బాగా చదివిచ్చారు. అతను ఐఐటి చేశాడు. అతనికి ఒక ఆలోచన వచ్చింది, ఒక కంపెనీ పెట్టాలని. సింపుల్ ఆలోచన. ఏంటి ఆలోచన? కార్లు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, మోటార్ బైకులు ఉన్నాయి, ఊబరైజేషన్ పర్ఫెక్ట్గా చేశాడు. విత్ ఇన్ టెన్ ఇయర్స్ టైంలో బిలియనర్ అయిపోయాడు, వేల కోట్లు సంపాదించాడు. That is one example. దానికి కూడా అందుకే నేను మాట మాట్లాడా. ఒకప్పుడు ప్రతి ఒక్క ఇంటికి ఒక IT professional అన్నాం. ఇరవై ఐదేళ్లలో ప్రపంచంలో highest per capita income Jewish కాదు, ఇండియన్స్. అందులో థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ తెలుగు వాళ్ళు ఉండడం మనందరికీ గర్వకారణం. ఈరోజు అమెరికాలో ఉండే నూట ఇరవై ఐదు మందిలో రిచెస్ట్ పన్నెండు మంది అయితే మన వాళ్ళైతే, అందులో ఇద్దరు మనకు తెలిసిన వాళ్ళు, ఒకటి నాదెళ్ల సత్య, రెండు సుందర్ పిచాయ్. ఇవన్నీ మీ కళ్ళ ముందర జరిగే విశేషాలు. అందుకే నేను చెప్తాను, నాలెడ్జ్ ఎకానమీలో ఎవ్రీ ఫ్యామిలీకి ఇప్పుడు ఇచ్చాను నేను కాలు, one family one entrepreneur. Ratan Tata innovation hub వస్తుంది. ఐదు జోన్స్లో ఐదు స్పోక్స్ మోడల్ వస్తాయి. ప్రతి ఒక్క ఇంటికి ఒకరిని ప్రోత్సహిస్తా, పారిశ్రామికవేత్తలు చేస్తా, మా ఆడబిడ్డల్ని ఎక్కువ చేస్తా, వాళ్ళని కూడా డ్వాక్రా సంఘాల్ని అవసరమైతే ప్రోత్సాహాలు ఇచ్చి వాళ్ళని కూడా ఒక లక్ష మంది ప్రారంభంలోనే ఎంఎస్ఎంఈలు పెట్టించాలనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అవి కూడా వర్కౌట్ చేస్తాం, చేద్దాం.
Can I have a pic with you, sir?
Okay అమ్మా, రండి. ఆ అమ్మాయికి అక్కడ ఇవ్వండి, వాళ్ళ దగ్గరికి లాస్ట్ వాళ్ళకి అక్కడ ఉన్నారు.
Good afternoon, sir.
ఎక్కడమ్మా?
నమస్తే సార్.
చెప్పమ్మా, చెప్పమ్మా, మాట్లాడమ్మా. లాస్ట్లో మాట్లాడమ్మా. నువ్వు మాట్లాడేసి నువ్వేమ్మా, నువ్వే నువ్వు మాట్లాడే మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు. వారు మాట్లాడక మీరు.